Hi hello welcome back to my YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది ఉగాది కంటే ముందనమాట. సో నాకు ఉగాది బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసేటివి ఎక్కువ ఉండటం వల్ల వీడియోస్ అయితే కంటిన్యూ చేయలేకపోయాను. సో ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే కంటిన్యూగా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఏంటంటే నాకు నేను స్టిచ్చింగ్ చేసేటువంటి మిషన్ వచ్చేసి చాలా దారం అయితే తెగిపోతుంది అనమాట. ఏం ప్రాబ్లం అయితే లేదు, నాకు తెలిసి ఏం లేదు. కానీ ఇక్కడ ఏంటంటే అరిగిపోయి ఉంటుంది అంతే. అంటే చాలా సంవత్సరాల నుంచి అయితే మిషన్ స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, ఇంతవరకు ఒకసారి కూడా నాకు ఈ మిషన్ రిపేర్ అయితే రాలేదు. సో ఈసారి ఎక్కువ స్టిచ్చింగ్ చేయటం వల్ల అరిగిపోయి ఉంటుంది అనేసి తీసుకువెళ్దామని అనుకుంటున్నాను. ఈరోజు కంపల్సరీగా అయితే ఈరోజు బనగానపల్లెకి కానీ బేతంచెర్లకు కానీ తీసుకుని వెళ్ళాలనేసి అనుకున్నాను. ఆడికైనా కానీ చాలా ట్రై చేస్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ చేసేటివి చాలా ఉన్నాయి. ఒక్క సాయంత్రం వరకు స్టిచ్చింగ్ చేసేసి సాయంత్రం పూట వెళ్దామనేసి అన్నాను. సో సాయంత్రం వరకు అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను అనమాట. చూడండి అంత గందరవిందర ఉంది కదా బ్లౌజెస్. ఇదంతా ఉగాది ఇప్పుడు చాలా బిజీ అనమాట. ఉగాదికి అందరూ స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదా, సో చాలా బిజీగా ఉండిపోయి ఇంకా సర్దటానికి కూడా టైం అనేది నాకు దొరకలేదనమాట. సో అలాగే అయితే అంత గందరబిందరగా అయితే ఉండిపోయింది. నేనైతే ఇక్కడ స్పీడ్ స్పీడ్ అయితే బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. చాలా అర్జెంట్ జాకెట్ అనమాట. సో ఇంకా పండగప్పుడు మామూలే కదా, బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చాలానే ఉంటాయి. సో ఈరోజు ఈవినింగ్ అయితే కంపల్సరీగా అయితే బనగానపల్లెకి కానీ బేతంచెర్లకు కానీ వెళ్ళాలనుకున్నాము. బేతంచెర్లకు వెళ్దాం అనుకున్నాము. కానీ బేతంచెర్లకి కొంచెం అంటే నేను మెటీరియల్స్ ఏమైనా తీసుకునేటివి అంటే లేసులు కానివ్వండి, లైనింగ్స్ అట్లా నేను బేతంచెర్లలో తీసుకోను, బనగానపల్లిలోనే తీసుకుంటాను అనమాట. సో ఇప్పుడు బేతంచెర్లకు వెళ్ళాలంటే మళ్ళీ నేను మళ్ళీ రిటర్న్లో మళ్ళీ బనగానపల్లెకి కూడా వెళ్ళాలి. కొన్ని లేస్ అయితే తీసుకోవాల్సి ఉందన్నమాట. తెలిసిందే కదా, ఉగాది పండగప్పుడు డిజైన్ బ్లౌజెస్ కూడా చాలా ఎక్కువనే స్టిచ్చింగ్ అయితే చేస్తాను. సో పండగలప్పుడు ఎక్కువ ఉంటాయి అన్నమాట డిజైన్ జాకెట్లు. సో నా కాడైతే ఇప్పుడు లేసులు అయితే మెయిన్ లేస్ అయితే అయిపోయింది అనమాట. ఎక్కువగా మనకు రన్నింగ్ అయ్యేది ఏంటంటే గోల్డ్ కలర్ లేస్ కదా, గోల్డ్ కలర్ లేస్ అయితే ఎక్కువగా లేవు. అంటే ఒక లేస్ ఉంది కానీ ఇంకా అది అన్నిట్లకు అదే సెట్, అన్నిట్లకు అదంటే బాగుండదు అనేసి ఈరోజు అట్లనే కొన్ని లేసులు కూడా అలాగే కొన్ని దారం చెండ్లు మెటీరియల్స్ మొత్తం టైలరింగ్ మెటీరియల్స్ మొత్తం అయితే ఈరోజు అయితే తీసుకోవాలనుకున్నాను. సో అందుకని సాయంకాలం అయితే మిషన్ అయితే స్టాప్ చేసేసి నేను ఇంకా బనగానపల్లికి అయితే వెళ్తాము. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ నా దగ్గర నేర్చుకునేటటువంటి అమ్మాయి అయితే వీడియో అయితే కనుక తీస్తుందనమాట.
చాలా రోజులు అవుతుంది నేను వీడియోస్ పెట్టట్లేదంటే, సర్లే పిన్ని నేను తీస్తానులే నువ్వు పెట్టుకో అనేసి అనింది. సో కొంచెం అయితే ఆ వీడియో అయితే కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. నేను ఎక్కువ వీడియోస్ కూడా షూట్ చేసుకోలేదు, షూట్ చేసుకునేంత టైం కూడా లేదనమాట. అందుకోసము నేను ఈఎంఐ కొంచెం అనేది తీసింది, ఆ కొద్దిగానే ఇప్పుడు వీడియోలు అప్లోడ్ అయితే చేస్తున్నాను. చాలా రోజులైంది నా ఛానల్లో, మేబీ జనవరి నెలలోనేమో పెట్టాను అనుకుంటా, ఫిబ్రవరి నెలలో ఒక వీడియో అయితే పెట్టాను, జనవరి నెలలో ఒక వీడియో పెట్టాను, ఫిబ్రవరి నెలలోనే ఒక వీడియో పెట్టాను, అంతే, అంతకు మించి ఎక్కువ వీడియోస్ అయితే చేయలేదు. సో అందుకోసం వచ్చేసి ఇంకా ఆమె తీసిన వీడియో ఉంది కదా, దాన్ని కొంచెం అప్లోడ్ చేసేద్దాము, ఛానల్ చాలా డల్ అయిపోయింది అనేసి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఈవినింగ్ మిషన్ అయితే ఇంకా సర్దేసుకుంటున్నాను. సో టైం వచ్చేసి 5 ఏం అయింది అనుకుంటా. అప్పుడు మిషన్ అయితే ఇంకా తీసుకుని వెళ్తున్నాను. నాకు చాలా చాలా విసుగు వస్తుంది అనమాట, దారం ఊరికూరికనే తెగిపోవటం వల్ల. సో అందుకోసం ఈరోజు అయితే బనగానపల్లికి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ డిస్కషన్ జరుగుతుందనమాట. అంటే మిషన్ కాడికి వచ్చినామే కొంచెం డిస్కషన్ అయితే చేస్తున్నాము. సో అక్కడ వచ్చేసి అది జరిగిందనమాట. అది ఏం మాట్లాడుకున్నా కూడా నాకు సరిగ్గా గుర్తులేదు, చాలా రోజులైంది కదా. ఈరోజు అప్పుడు చేస్తున్నా అంటే ఇది వచ్చేసి ఏప్రిల్ 1వ తేదీ నేను ఈ వీడియో అనేది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏం మాట్లాడుకున్నా కూడా నాకు అంతగా గుర్తులేదు. సో బనగానపల్లికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి, మేము ఇక్కడ పానీపూరి తింటున్నాం అనమాట. కట్లైట్ పానీపూరి రెండు లేండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్లిప్పు మేము మామూలుగా అయితే ఫోటో తీసుకోవాలని అనుకున్నాము, కానీ ఇక్కడ మా పిల్లల బస్సు అనేది ఇక్కడ వెళ్తుంది చూడండి, ఇక్కడ నెహ్రూ స్కూల్ బస్సు. సో అక్కడ మా పిల్లలు అయితే మమ్మల్ని చూశారనమాట. మేమైతే అనుకోలేదు వాళ్ళు చూసింటారని అనుకోలేదు, కానీ మేమైతే చూసాము. స్కూల్ బస్సు మాత్రం చూసాము, వాళ్ళు చూస్తారు అనుకోలేదు, కానీ చూసారంటే ఇంటికి వచ్చిన తర్వాత అదే డిస్కషన్, ఇంటికి వచ్చిన తర్వాత అడుగుతున్నారనమాట, మమ్మల్ని అయితే దొరకకపోలేదు. ఇక్కడ చూడండి, చూసారు కదా నెహ్రూ బస్సు అది కనేసి వాళ్ళు చూసింటారో లేదో అనేసి మేమైతే మామూలు అయితే మేము తినేటివి అయితే వాళ్ళకైతే తెచ్చాము. అలాగే వాళ్ళకి ఎక్కువగా పాప్కార్న్, ఈ బనగానపల్లిలో పాప్కార్న్ చాలా చాలా బాగుంటుంది. సో పాప్కార్న్ అయితే తీసుకొచ్చాం అనమాట. అలాగే చాలానే తెచ్చాములేండి. సో అవి అయితే ఇప్పుడు పిల్లలు అయితే తింటున్నారు. ఇంటికి రావటమే ఆలస్యము. బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేశారా అనేసి అయితే ఫోన్ అయితే వచ్చేసింది అనమాట. ఫోన్ మాట్లాడుకుంటూ కొంచెం ఎక్కువ వీడియో అయితే షూట్ చేసుకోలేదు. ఇంకా ఈ కొద్దిగానే వీడియో క్లిప్ అనేది యాడ్ చేసడం వల్ల ఇది ఒక్క మాత్రమే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.